ఊరు స్వతంత్ర అభ్యర్థిగా మీరు నిలబడ్డారు కదా, మీ గుర్తు కత్తెర గుర్తు.
కత్తెర గుర్తు. నా పేరు చిత్తలూరి అశోక్. నేను గతంలో ఒక 20-25 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను, కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాను. కాకపోతే కొన్ని విభేదాల వల్ల కొంత నాకు టికెట్ ఇవ్వకపోవడం జరిగింది. కావున మా యువత కానీ నేను గతంలో ఒక 15-20 ఏళ్ళ నుంచి కొన్ని కుటుంబాలకు మంచిగానే ఏ ఆపదైనా సాపదైనా నేను ఆదుకోవడం జరిగింది. వారికి ఒక ఏ పంచాయతీకైనా నేను ఒక న్యాయంగా ఒక న్యాయబద్ధంగా ఉండడం జరిగింది. కావున కొన్ని కుటుంబాలు కాదు, ఊరు మొత్తంలో నాకు 80% కుటుంబాలు నా ఆదరణ చూసి నన్ను ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా వారు నిలబెట్టుకోవడం జరిగింది. కావున ఈరోజు ఒక యువకునిగా నేను ముందుకు పోతున్నాను. నాకు కత్తెర గుర్తు రావడం జరిగింది. కావున నాకు నా యందు దయ ఉంచి మా చిర్రగూడూరు గ్రామ ప్రజలందరూ నాకు నా కత్తెర గుర్తుకు ఓటు వేసి నాకు సహకరించగలరు. నేను ముందు భవిష్యత్తులో మీకు న్యాయంగా న్యాయబద్ధంగా నేను మీ అందరి సేవలో నేను ఉంటాను. నేను ఎక్కడనో మా నాన్నగారు చిత్తలూరు యాదగిరి, మా అమ్మ సత్తమ్మ, వాళ్ళు జీతాలు ఉన్నారు, కష్టపడ్డారు. ఈరోజు నన్ను మా తల్లిదండ్రుల సహకారంతో నేను ముందుకు పోతున్నాను. నేను ఎలాంటి వ్యాపారాలు కానీ, ఎలాంటి దొంగ వ్యాపారాలు కానీ ఎలాంటివి చేయలేదు. నేను నీతిగా నిజాయితీగా బతికినాను. కాబట్టి నాకు చిర్రగూడూరు గ్రామ ప్రజలు అందరూ ఒక యువతగా నన్ను గుర్తించి నాకు కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని నా యొక్క మనవి.
మీరు ఈ సిరగూరు సర్పంచ్గా గెలిస్తే ఈ సిరగూరు గ్రామానికి ఏమి అభివృద్ధి చేస్తారు?
నేను చిర్రగూడూరు గ్రామానికి నన్ను గుర్తించి నన్ను గెలిపించిన ఎడల నేను మా ఊరు బొడ్రాయి పండుగ కానీ లేకపోతే ఇంకా ఏ ఇతర కార్యక్రమాలు కానీ అందులో నేను నా ప్రాధాన్యత ఖచ్చితంగా నేను వ్యవహరించి నేను ఖచ్చితంగా వాటికి నేను పాటిస్తాను. నేను వాటి కోసం నేను శ్రమ పడతాను, వాటిని నిలబెట్టుకుంటాను. కత్తెర గుర్తు.
కత్తెర గుర్తు.
నా మీద ఏదో
స్టార్ట్ చేసినావా? కొద్దిగా.
నేను ఎలాంటి అక్రమ ఇసుక రవాణాకు కానీ లేకపోతే ఏదో ట్రాక్టర్లకు కానీ సహకరిస్తున్నారని నా మీద ఏదో ఫేక్ ప్రచారం చేస్తున్నారు. నేను అలాంటి వాటికి నేను ఖచ్చితంగా అరికడతాను. వాటికి ఎలాంటిగా కూడా నేను సహకరించను. నేను ఒకవేళ సర్పంచ్ అభ్యర్థిగా గెలిచిన తర్వాత మా ఊర్లో డ్రైనేజీ వ్యవస్థ లేదు, జానకపురం టు చిరగుడుకు ఒక తార్ రోడ్డు లేదు, అది కూడా వేయిస్తందుకు నేను ఖచ్చితంగా ముందండు ఉంటాను. కావున నాకు దయచేసి ఒక యువతగా నేను ఎన్నో సేవలు చేసిన నన్ను గుర్తించే ఒక యువతగా నాకు గుర్తింపు చేసి నన్ను కత్తెర గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించగలరని నా యొక్క మనవి.
అశోక్ గారి నాయకత్వం, అశోక్ గారి నాయకత్వం, కత్తెర గుర్తుకే గెలిపిద్దాం, గెలిపిద్దాం.